హాయ్ అండి, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. నా రోజు మొత్తంలో అయితే సగం రోజు మొత్తం కిచెన్లోనే గడిచిపోతుంది. నేను నాకనే కాదు, హౌస్ వైఫ్ ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు సగం రోజు మొత్తం ఇలా కిచెన్లోనే గడిచిపోతుంది. మా పాపను మా ఆయన అయితే ఇంకా లేవలేరు. మా ఆయనకి డ్యూటీకి టైం అవుతుంది కాబట్టి నేనైతే ఇప్పుడైతే టిఫిన్ రెడీ చేస్తాను. అండ్ ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఏం చేస్తానో చూపిస్తాను రండి. రాత్రే పాలల్లో తోడేసుకొని పెట్టుకున్నాను. ప్రొద్దుట వరకల్లా పెరుగు అయిపోయింది. నేనైతే ఈ పెరుగు చేయడానికి లీటర్ పాలైతే తీసుకుంటాను. మేమైతే వారానికి ఒకసారి పై పెరుగు చేసుకుంటాము. ఇంట్లో పెరుగు లేనిదైతే అస్సలు తినలేరు. నైట్ అయిందంటే చాలు పెరుగన్నం కంపల్సరీ. మా పాపకు కానీ మా ఆయనకు కానీ పెరుగన్నం తినలేకపోతే కనీసం చ సల్ల చేసుకునన్నా తాగుతారు. అందుకోసమనే మేమైతే లీటర్ పాలు తెచ్చుకొని ఇలా ఇంట్లోనే చేసుకుంటాము. దాన్ని అయితే నేను బయట బయటనే పెట్టుకుంటాను. తోడేసినప్పుడు ఇలా ప్రొద్దుట వరకల్లా పెరుగయ్యాక అయితే అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈరోజు ఇంట్లో టిఫిన్ అయితే బోండాలు చేస్తున్నాము. నేనైతే ఎప్పుడు బోండాలు చేసినా కూడా బయట నుండే తెచ్చుకుంటాము. నాకు బ బోండాలు చేయడం అంతగానం రాదు. సో ఎప్పుడు బయట నుండే తెచ్చుకుంటాం. కానీ ఎప్పుడు బయట నుండి తెచ్చుకోవాలన్నా కూడా మనకైతే వీలు ఉండదు కదా, అప్పుడప్పుడు ఇంట్లో కూడా చేసుకోవాలి. నేనైతే ఇలా ఈరోజు ఇంట్లో ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం ఇంట్లో బోండాలు చేయడం. మా ఆయన అయితే ఎప్పుడు బయట నుండి తెచ్చుకోలేము కదా, ఇలా ఇంట్లో కూడా చేయొచ్చు కదా అని అయితే అన్నారు. నాకు పెద్దగా వంటలు చేయడం కూడా రాదు. నేను ఇప్పుడు బోండాలు చేయడం కూడా యూట్యూబ్లో చూసి అయితే చేస్తున్నాను. అండ్ దానికోసం అయితే ఇక్కడ నేను మిరపకాయలు, కొత్తిమీరకు, కళ్యామాకు అయితే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. మా ఆయన అయితే లేచిపోయారు. ఇక తనకి డ్యూటీకి టైం అవుతుంది కాబట్టి అతనైతే ఇప్పుడు ఫ్రెష్ అయిపోతాడు. మా పాప ఇంకా లేవలేదు. తను లేచేసరికల్లా సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. నేనైతే డైలీ ప్రొద్దున్నే సెవెన్కి లేస్తాను. తను లేవడం చాలా లేట్గా లేస్తుంది. అండ్ నైట్ కూడా పడుకునేసరికల్లా చాలా లేట్ నైట్ పడుకుంటుంది. నైట్ తను పడుకునేసరికల్లా టెన్ థర్టీ లెవెన్ అయితే అవుతుంది. అందుకనే ప్రొద్దున కొంచెం లేట్గా అయితే లేస్తుంది. నేను టిఫిన్ చేసి తన కోసం పాలు కాచి చల్లార్చేసరికల్లా తనైతే లేచిపోతుంది. ఇక అప్పటి వరకల్లా నా పనులన్నీ కూడా అయిపోతాయి. ఇలా టిఫిన్ చేయడం, పాలు కాచి చల్లార్చడం కూడా అయిపోతాయి. తను లేచాకైతే తనకు బ్రష్ ఏం చేసి తనకి ఇక పాలు తాపిచ్చేస్తాను. నేను పాలు తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తనకైతే టిఫిన్ తినిపించేస్తాను. అలా తనకి టిఫిన్ తినిపించాకైతే తనైతే ఆడుకుంటుంది. ఇక నేనైతే వంట ప్రిపేర్ చేసుకుంటాను. అంతలోపు మా ఆయనకి డ్యూటీకి టైం అవుతుంది కాబట్టి తనైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. ఇక మా పాప నేనే తను డ్యూటీకి వెళ్ళాక ఇక్కడ నేనైతే కట్ చేసుకున్నవన్నీ ఇందులో అయితే మిక్స్ చేసుకున్నాను. ఫస్ట్ టైం ఇలా బోండాలు చేయడం, ఒక షేప్ వస్తుందో రాదో అని అయితే ట్రై చేశాను. ఫస్ట్ టైం కదా వేయడం. అలా వేస్తున్నప్పుడు నూనె మీద పడుతుందో ఏమో అని నాకైతే కొంచెం భయం వేసింది. నేను ఇక్కడ బోండాలు వేస్తుంటే ఆ బోండాల షేప్ రావడం లేదు, కానీ వేరే షేప్ అయితే వచ్చేసింది. ఇలా మొదటిసారిగా చేయడం, మరోసారి చేసినప్పుడు మంచిగా చేస్తానులే అని అయితే అనుకున్నాను. ఇక ఫస్ట్ టైం కదా.
నేను ఎప్పుడు వంట చేసినా కూడా ఆయిల్కి అయితే ఫుల్ దూరంగా ఉంటాను. నాకు మీద పడుతుందేమో అనే భయం అయితే ఉంటుంది. కర్రీస్ చేసినా వంట చేసినా అలానే ఇలా ఎక్కువ ఆయిల్లో నూనె కానీ పూరీలు కానీ ఇలా ఏం చేసినా కూడా నేనైతే ఫుల్ దూరంగా ఉంటాను. నాకైతే భయం అవుతుంది నూనె ఎక్కడ మీద పడిపోతుందా అని. ఇక్కడైతే వేయడం అయిపోయింది, షేప్ రాలేదు కానీ పర్లేదులే అని అయితే అనుకున్నాను. అనుకొని ఇక్కడ నేనైతే కాల్ చేసుకుంటున్నాను. ఇక చూడండి మీరే, ఇక్కడ షేప్ రాలేదు కానీ బోండాలు చేయడం అయితే అయిపోయింది. అలా చేసిన ప్రతిసారి ఇలా టిష్యూ వేసుకొని అయితే తీసుకుంటాను. ఎందుకు అంటే టిష్యూ అనేది ఆయిల్ని పీల్ చేసుకుంటుంది కదా, అందుకే నేనైతే ఎప్పుడు ఎప్పుడు ఏం చేసినా కూడా టిష్యూ అయితే కంపల్సరీ యూజ్ చేసేస్తాను. బోండాల్లోకి కాంబినేషన్గా అల్లం చట్నీ ఉన్ని పల్లీ చట్నీ అయితే చేసుకున్నాను. నైటే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ప్రొద్దున చేయడం అంటే నాకు చాలా కష్టంగా ఉంటుంది, అందుకోసమని రాత్రే చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చట్నీలను తీసుకొని మనం తాలింపు పెట్టుకొని డైరెక్ట్గా తినేయడమే. ఇలా బోండాలు అయితే రెడీ అయిపోయాయి. అలా చట్నీ కూడా తాలింపు అయితే వేసేసాను. తాలింపు పెట్టేసి ఇలా మా ఆయనకైతే వేసి ఇచ్చేసాను. తను తినేసి ఇవేంటి బోండాలా లేకపోతే ఇంకేంటి అని అయితే అడిగారు. నేను షేప్ రాలేదు కానీ టేస్ట్ అలానే ఉంటుంది అని చెప్పేసి చట్నీ వేసేసి అయితే ఇచ్చాను. తనైతే తింటున్నారు. ఇక టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పి చెప్తారు. అండ్ టేస్ట్ బాగానే ఉంది అని అయితే అన్నారు, షేప్ రాకున్నా కూడా. ఇక్కడ నేనైతే పాలు ఆల్రెడీ సిలిండర్ పైన పెట్టేసి నేను కూడా ఇక్కడ టిఫిన్ చేసేస్తున్నాను. మా పాప అయితే ఇంకా లేవలేదు. తను లేచేసిందంటే నన్నైతే అస్సలు తిననీయలేదు. అందుకోసమని తను లేవకముందే నేనైతే ఇక్కడ టిఫిన్ టిఫిన్ అయితే తినేస్తున్నాను. అలా తినడం అయిపోయాక మళ్ళీ యథావిధిగా అయితే తిన్న గిన్నెలన్నీ తోమేసుకోవాలి. మళ్ళీ ఆ డే మొత్తం కిచెన్లోనే గడిచిపోతుంది ఇలా. తను లేవలేదు కదా, ఇంకా పాలైతే వెయిట్ చేస్తున్నాను తన కోసం. పాలు ఉన్ని నా కోసం చాయ్ అయితే పెట్టుకుంటున్నాను. చాలా వరకు చాలామంది అంటారు చాయ్ తాగకూడదు అని, కానీ నాకైతే అలవాటు టీ తాగడమే. అలా టీ కానీ చాయ్ కానీ ఈవినింగ్ అండ్ మార్నింగ్ రెండు పూటలు అయితే తాగుతాను నేను. తన కోసం అని కొంచెం షుగర్ తక్కువ వేసుకొని అయితే పెట్టుకుంటాను నేను. తను ఇంకా లేవలేదు. ఇప్పటికే టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. నైన్ వరకు అలా లేచేస్తుంది కావచ్చు తను. తను లేచేసరికల్లా పాలు కూడా కాచి చల్లార్చడం కూడా అయిపోతుంది. మా ఆయన అయితే ఇక టిఫిన్ చేసేసి తను మాత్రం డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. మా పాప ఇంకా లేవలేదు. తను లేచేలోపు ఇవన్నీ రెడీ చేసేసి లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఇక. నాకు తెలిసి తెలియని వయసులో అయితే నేను అసలు చాయ్ తాగేదాన్ని కాదు. చాయ్ కానీ టీ కానీ పాలు కానీ వాటికైతే నేను చాలా దూరంగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు చాయ్ అంటే ఇష్టమైపోయింది. ఎందుకంటే పెళ్ళైంది కదా, మా ఆయన అయితే నా కోసం అన్నీ అలవాటు చేశారు. నేను తినే నేను తినని అన్నీ కూడా నేను తినేలాగా అయితే చేసేసారు మా ఆయన. ఇక్కడ మా పాపకైతే పాలు కాచి చల్లార్చేసి తన గ్లాస్లో అయితే పోసి పక్కకు పెట్టేశాను. తను లేచాక ఇచ్చేస్తే తనైతే తాగుతుంది. ఇక్కడ తను కూడా లేచిపోయింది చూడండి. తనకి ఎప్పుడైనా ఇలా అలవాటు, పాప పాప అంటూ తన బొమ్మనైతే ఇలా పెట్టుకొని అయితే పడుకుంటుంది. అలా బొమ్మ లేనిదైతే అస్సలు పడుకోలేదు. డే టైం కానీ నైట్ టైం కానీ ఏ టైం అయినా కానివ్వండి, తనైతే అస్సలు పడుకోలేదు.
కంపల్సరీ అయితే తన బొమ్మ తన పక్కకైతే ఉండాలి. ఇక్కడ తను లేచిపోయింది. గుడ్ మార్నింగ్ అని అయితే అందరు చెప్పండి. అండ్ తనకి ఇప్పుడు బ్రష్ చేయించేసి తనకైతే ఇప్పుడు కాచి చల్లార్చిన పాలైతే తాపించాలిగా. తనకి బ్రష్ చేయించడం కూడా అయిపోయింది. అలా అయిపోయాక తన కోసం ఇలా పాలు చల్లార్చి అయితే పెట్టేశాను. దాన్ని తీసుకెళ్ళి వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసాను. తనైతే తాగిచ్చేసారు ఇక. అలా తాగుతున్నప్పుడు తనకి పాలు తాగాకైతే కంపల్సరీ ఏదో ఒకటి తినేసి టిఫిన్ చేయడం అయితే అలవాటు. నేను కూడా ఇక్కడ నాకైతే ఇష్టం లేని అన్నీ కూడా మా పాపకైతే ఇష్టం చేస్తాను. మనం చిన్నప్పటి నుండి ఏవైతే అలవాటు చేస్తామో వాళ్ళు పెద్దయ్యాక కూడా అవి తినడానికే ఇష్టపడతారు. అలా తినడం చిన్నపిల్లలకి తెలిసి తెలియని వయసు నుండి ఏవైతే ఇష్టంగా పెడతానో పెద్దయ్యాక కూడా అవే ఇష్టంగా తినడానికి అయితే ఇష్టపడతారు. అలా మనం అలవాటు చేసేదాన్ని బట్టి అయితే ఉంటుంది. ఇక్కడ నేనైతే నాకు ఇష్టం ఉన్నా లేకున్నా కూడా కనీసం మా పాప కోసమైనా నేనైతే ఇష్టంగా అయితే చేసి పెడతాను, నాకు కష్టం అనిపించినా కూడా. తనకైతే అక్కడ టిఫిన్ తినిపించేసాను. తనకి టిఫిన్ తినిపించేసి వదిలేస్తే తనైతే ఆడుకుంటుందిగా. నేనైతే నా పని నేను చేసుకోగలుగుతాను. తనకి టిఫిన్ తినిపించకుండా కూడా ఉంచేస్తే మాత్రం తను నన్ను సతాయించేస్తుంది, అస్సలు వంట చేయనీయలేదు. మా ఆయన ఈరోజు కందిపప్పు పులుసు చేయమన్నారు, అందుకోసం అని చెప్పేసి కుక్కర్లో అయితే పప్పేస్తున్నాను. తను మళ్ళీ లంచ్ టైంకి వచ్చేసరికల్లా వంట అయితే ప్రిపేర్ అయిపోతుంది. మా ఆయనకి ఎక్కువ ఇష్టమైంది కందిపప్పు పులుసే. నాకు ఎక్కువగా చేయ చేయొచ్చేది కూడా కందిపప్పు పులుసే. నేను ఆ పప్పుని మాత్రమే మంచిగా వండుతానంట, వేరే ఏ కర్రీస్ చేసినా కూడా పెద్ద బాగాలేదని అయితే అంటారు. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఎక్కువగా కందిపప్పు పులుసే ఇంట్లో చేసుకుంటాం మేము. అండ్ మా పాప కూడా చాలా ఇష్టంగా తింటుంది. చిన్నపిల్లలకి పప్పులు ఎక్కువ పెట్టాలి కదా, అందుకోసమనే వాళ్ళిద్దరికీ ఇష్టమైనప్పుడు నాకు కూడా ఇష్టం కాకుండా ఉంటుందా అని చెప్పేసి తనకు కూడా నేనైతే తినిపించేస్తాను ఇక. టిఫిన్ చేశాకైతే నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ అయితే తీసుకున్నాను. కంపల్సరీ ఈ టైంలో డాక్టర్ నన్ను అయితే ఎక్కువగా రెస్ట్ తీసుకోమన్నారు. సో అందుకోసం అని చెప్పి నేనైతే రెస్ట్ తీసేసుకొని ఇక్కడ వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెండు సిలిండర్స్ పైన పప్పు అండ్ రైస్ అయితే పెట్టుకున్నాను. నాకు ఈజీగా ఉంటుంది, అలానే తొందరగా అయిపోతుంది అని అయితే పెట్టుకుంటాను నేను ఎప్పుడైనా కూడా. ఇక్కడ అన్నం ఆల్రెడీ ఉడికిపోయింది. నాకు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు పెద్దగా రైస్ అయితే వండడం రాకపోవు. మ్యారేజ్ అయ్యాక ఈ మధ్యనే నేనైతే వండడం నేర్చుకున్నాను. అండ్ ప్రతి ఒక్కటి కూడా ఇంట్లో మా మమ్మీయే నాకైతే ఇంట్లో అన్నీ చేసి పెట్టేది, ఏం కావాలన్నా కూడా. అప్పుడు నన్ను పెద్దగా సిలిండర్ దగ్గరికి అయితే రానిచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు సిలిండర్ అంటేనే అయిపోయింది నా లోకం మొత్తం. ఎక్కువగా సగం డే మొత్తం కిచెన్లోనే గడిచిపోతుందని చెప్పానుగా. చూడండి మీరు కూడా, నా డేలో హాఫ్ డే మొత్తం కిచెన్లోనే ఇలా గడిచిపోతుంది. ఇలా రైస్ అయితే అంపేసుకుంటాం మేము. మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా కూడా వచ్చేటప్పుడు అయితే ఫిఫ్టీ కేజెస్ రైస్ బ్యాగ్ అయితే తెచ్చుకుంటాం. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకే పొలం ఉంది, మా అమ్మ వాళ్ళే పండిస్తారు కాబట్టి మేమైతే ఎప్పుడు వెళ్ళినా కూడా తెచ్చుకుంటాము. బయట రైస్ అస్సలు తినలేను నేను. నాకు చిన్నప్పటి నుండి వెళ్ళి మేము పండించుకున్న రైసే తినడం అలవాటు అయిపోయింది.
సో అందుకోసం అని చెప్పేసి మేమైతే ఎప్పుడు ఊరు వెళ్ళినా కూడా ఫిఫ్టీ కేజెస్ రైస్ బ్యాగ్ అయితే కంపల్సరీ తెచ్చేసుకుంటాము. రైస్ అయితే వండడం అయిపోయింది. అలానే ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. దాన్ని అయితే ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నాను. ఇలా వంట చేస్తున్న సమయంలో మా అమ్మ వాళ్ళు అయితే ఫోన్ చేశారు. వాళ్ళతో మాట్లాడుతూ ఇలా వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ నా వంట చేయడం కూడా ఈజీగానే అయిపోయింది. మా పాప కూడా ఆడుకుంటుంది. మా పాపకైతే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఉంటుంది. ఇంకో సెవెన్ ఎయిట్ మంత్స్ అయితే టూ ఇయర్స్ పడతాయి. తనకి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా కూడా తనైతే ఫుల్ యాక్టివ్గా ఆడుకుంటుంది. అండ్ నాకైతే రెండు సంవత్సరాల పాపలాగా అయితే అనిపిస్తుంది. నన్ను అయితే అస్సలు సతాయించలేదు. ఎక్కువగా తనకి మాత్రం తిండి ఉండాలి, ఎప్పుడు ఏదో ఒకటి తినబెడుతూనే ఉంటాను. ఇక్కడ వంట చేసిన అలాగే టిఫిన్ చేసిన గిన్నెలన్నీ అయితే కడిగేసుకుంటున్నాను. అలా కడుక్కోవడం అయితే నాకైతే అలవాటు. వంట చేయడం అయిపోయాక కానీ, టిఫిన్ చేయడం అయిపోయాక, నైట్ డిన్నర్ చేయడం అయిపోయాక ఇలా నేనైతే గిన్నెలన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. నాకు అలా ఎప్పటి అప్పుడే క్లీన్ చేసుకోవడం అయితే ఇష్టం. అందులో సింక్లో పెట్టేస్తే మాత్రం అలా సింక్లో అయితే నేను ఎప్పుడు వదిలేయలేను. అలా వదిలేసానంటే మా ఆయన వచ్చి కంపల్సరీ నన్ను అయితే తిట్టేస్తారు. నీకు ఇంట్లో ఉంటూ గిన్నెలు కడుక్కోవడం కూడా సాదా కాదా అనుకుంటూ అయితే అంటారు. సో అందుకోసం అని చెప్పి నేనైతే గిన్నెలు అయితే డైలీ ఎప్పటి అప్పుడే క్లీన్ చేసి పెట్టుకుంటాను. అండ్ మా పాప ఉంది కాబట్టి తను ఎప్పుడు ఏదో ఒకటి తింటుంది కాబట్టి చిన్న చిన్న గిన్నెలన్నీ పడేస్తూ ఉంటుంది. అలా ఎప్పుడు ఎప్పటి అప్పుడు కడిగి పెట్టుకుంటే నాకు కూడా వీలుగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది. నా పని చేసుకోవడం కూడా నాకు సులువైపోతుంది. అలా గిన్నెలన్నీ కడుక్కోవడం అయిపోయాకైతే నేను ఫ్రెష్ అయిపోయాను. అలాగే మా పాపకు కూడా ఫ్రెష్ ఫ్రెష్ అయిపోయాక తనకైతే తినిపించేసి తననైతే పడుకోబెట్టేశాను. ఇప్పటికి టైం అయితే లెవెన్ టు ట్వెల్వ్ అవుతుంది. ఆ మధ్యలో మేమైతే డిన్నర్ ఇన్ లంచ్ కంప్లీట్ చేసేసి అయితే తనని పడుకోబెట్టేసి నేను కూడా తినేసి పడుకున్నాను. ఇక్కడ మేము లేచేసరికల్లా వర్షం అయితే పడేసింది. వర్షం పడ్డం పడేసింది, అలాగే ఆగిపోయింది కూడా. మేము లేచి కొన్ని వాటర్ తాగి ఫ్రెష్ అప్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా బయట అయితే కూర్చున్నాను. కొంచెం వెదర్ కూల్గా ఉందని మా పాప అయితే క్యాప్ పెట్టుకుంది. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువ క్యాప్స్ అయితే వేయాలి చిన్నపిల్లలకి. కోల్డ్ రావడం కానీ ఫీవర్ రావడం కానీ అలా జరుగుతూ ఉంటాయి కదా. సో నేనైతే తనకైతే ఎప్పుడు ఏదో ఒకటి వేస్తూ ఉంటాను. అండ్ వర్షం పడి ఆగిపోయాక మేము అలా కాసేపు అయితే బయట కూర్చున్నాం. వేడివేడిగా ఏమైనా తినాలనిపించింది. మళ్ళీ అయితే వర్షం పడ్డం అయితే స్టార్ట్ అయిపోయింది. తను కూడా ఏదో ఒకటి తినాలి కాబట్టి ఈవినింగ్ నేనైతే ఈరోజు ఆమ్లెట్ వేస్తున్నాను. మా ఇంట్లో ఎగ్స్ అయితే ఎప్పుడు స్టాక్ ఉంటాయి. చిన్నపిల్ల ఉంది కాబట్టి తనకైతే నేను ఎప్పుడు ఉడకబెట్టి ఇస్తాను. డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ తనకైతే అలా ఎగ్ బాయిల్ చేసేసి అయితే ఇస్తాను. ఎక్కువగా ఆమ్లెట్స్ పెట్టలేను, చిన్నపిల్లలకి అలా పెట్టద్దంట, ఎక్కువ బాయిల్ చేసి పెట్టమని చెప్పిర్రు డాక్టర్ అయితే నాకు. సో అందు ఆమె కోసం అని చెప్పి నేనైతే బాయిల్ చేసి అయితే పెడతాను. తనకి కూడా ఇలా బాయిల్ చేసిన ఎగ్స్ తినడం అంటేనే ఇష్టం. ఇలా ఆమ్లెట్స్ అయితే ఎక్కువగా తినలేదు తను, ఎందుకంటే అవి అలవాటు లేదు కదా. సో అందుకోసం అని చెప్పి తనైతే ఎక్కువగా ఇవైతే తినలేదు. తను బాయిల్ చేసిన ఎగ్స్ అయితే తినేస్తుంది. మా ఆయన అయితే ఇంకా డ్యూటీ నుండి అయితే రాలేదు. ఇప్పటికి టైం అయితే ఫోర్ అవుతుంది. ఈవినింగ్ తనకైతే ఆమ్లెట్ అయితే తినిపించేసాను.
అలా తినిపించడం అయిపోయాక అయితే నేను కూడా కొంచెం టీ వేడి చేసుకొని, వెదర్ కూల్గా ఉంది కదా అని టీ వేడి చేసుకొని తనకైతే పాలు వేడి చేసి పోసేసి అలా బ్రెడ్ అయితే వేసి ఇచ్చేసాను. నేను కూడా ఇక్కడ కూర్చుండి అయితే టీ తాగేసాను. అండ్ తనకి చాయ్ తాగడం అంటే చాలా ఇష్టం, కానీ నేను చిన్నపిల్లలకి చాయ్ తాగిపియద్దు కాబట్టి తనకి చాయ్ అని చెప్పేసి నేనైతే పాలు పోసి అందులో బ్రెడ్ వేసి అయితే ఇస్తాను. అప్పుడు అప్పుడైతేనే తను తాగగలుగుతుంది, లేదు అని అంటే అస్సలు తాగలేదు, సతాయించేస్తుంది ఇక ఏడ్చేస్తుంది. మళ్ళీ నేనైతే ఇక్కడ ఆమ్లెట్ వేసుకున్నాను. అలానే టీ తాగిన గ్లాసెస్ కానీ కప్స్ కానీ అవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేయలేదు, ఎందుకు అని అంటే ఓన్లీ రైస్ పెట్టుకున్నాను. మార్నింగ్ చేసిన కర్రీసే ఉండిపోయాయి, ఎక్కువగా తినలేదు. సో అందుకోసం అని చెప్పేసి జస్ట్ రైస్ పెట్టుకొని ఇక్కడ నేనైతే మా పాపకి తినిపించేసాను. మా ఆయన అయితే డ్యూటీ నుండి వచ్చాక మా ఆయనకైతే పెట్టేశాను. అలా ఇద్దరు తినేసాక నేను కూడా తినేసి ఇలా గిన్నెలన్నీ అయితే కడిగేసుకున్నాను. చెప్పాను కదా ఆల్మోస్ట్ ఎప్పటికప్పుడే క్లీన్.